హాయ్ అండి, నమస్తే. Welcome to Mouni's kitchen. ఈరోజు వీడియోలో మంచి స్నాక్ ఐటెం చూపిద్దాం అనుకుంటున్నానండి. ఏంటో అనుకుంటున్నారా? గోధుమ పిండితో చిప్స్ అండి. మంచి స్వీట్ ఐటెం ఒకటి, హాట్ ఒకటి చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. చూసారా, మంచి క్రిస్పీగా టేస్టీగా ఉన్నాయండి చిప్స్ అయితేను. మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో హాఫ్ కిలో గోధుమ పిండి తీసుకోవాలండి. గోధుమ పిండి తీసుకొని ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. రెండు వేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ చపాతీ ముద్దలాగా మంచి సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇలా సాఫ్ట్ ముద్దలాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఈలోగా స్టవ్ పై డీప్ ఫ్రై కోసం కడాయి పెట్టుకొని, కడాయి వేడయ్యాక ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయ్యేలోగా పిండిని చూద్దామండి. పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని చపాతీలు ఒత్తుకుందాము. ఇలా కొద్దిగా ఆయిల్ తీసుకొని చక్కగా చపాతీ చేసుకుందామండి. ఈ చపాతీ బాగా మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా ఒత్తుకోవాలి. ఎంత వీలైతే అంత పెద్దదిగా ఒత్తుకొని దాన్ని చక్కగా నైఫ్తో మంచిగా కట్ చేసుకోవాలండి. నేనైతే స్క్వేర్ షేప్లోనే కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకొని ఆయిల్ పెట్టుకున్నాం కదండి స్టవ్ పైన. అవి వేడెక్కిన తర్వాత ఇవి ఒక్కొక్క పీసెస్ వేసేసుకుని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదా, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. తీసి పక్కన పెట్టుకుందాం. అలాగే మిగతా పిండి అంతా ఫ్రై చేసేసుకుని పెట్టుకుందామండి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని కొన్ని స్పైసీ చిప్స్, కొన్ని స్వీట్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక బౌల్లో చిప్స్ తీసుకొని అందులో ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక 2 స్పూన్స్ కారం వేసుకొని కలుపుకుందామండి. బాగా అన్నిటికీ పట్టేలాగా మంచిగా కలుపుకుందాం. చూసారా, ఇలా కలుపుకొని వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. అంతే అండి, గోధుమ పిండి హాట్ చిప్స్ రెడీ. చూసారా, మంచిగా పొంగి మంచి క్రిస్పీగా టేస్టీగా చాలా బాగున్నాయండి. ఇప్పుడు స్వీట్ ఐటెం ఎలా చేయాలో చూద్దాం. ఇంకో బౌల్లో చిప్స్ తీసుకొని స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని దానిలో బ్రౌన్ షుగర్, స్వీట్ కోసం బ్రౌన్ షుగర్ వాడుతున్నానండి నేను. కావాలంటే అందులో షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు మీరు. బ్రౌన్ షుగర్ వేసుకొని దానిలో ఒక టీ గ్లాస్ అంతా వాటర్ వేసుకొని బాగా కలుపుకుందాం పాకం వచ్చే వరకు. పాకం అంటే గట్టి పాకం ఏం అవసరం లేదండి, జస్ట్ తీగ పాకం వచ్చేలాగా కలుపుకుంటే చాలు. చూసారు కదా, ఇలా వస్తే చాలు తీగ పాకం. దీనిలో ఫ్రై చేసుకున్న చిప్స్ ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారా, ఇలా మొత్తం చిప్స్ అన్నిటికీ పట్టేలాగా కలుపుకొని పక్కన పెట్టుకుందామండి. పాకం అంతా అవి పీల్ చేసుకుంటాయి. చూసారా, ఇలా పీల్చుకుంటాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటాయండి. పిల్లలు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. చూసారు కదా, గోధుమ పిండి స్వీట్ చిప్స్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అంతే అండి వీడియో. ఈరోజు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఓకే అండి, మరో రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.